ఇప్పుడు yarlagadda venkat rao గారు మంత్రి గారు అని ఇప్పుడే పిలవాలా, కొన్ని రోజులకి పిలవాలా? ఆ స్కోప్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు, దానికి ఏమంటారు?
అది చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంటుంది కదా.
మీ ప్రజలు అడుగుతుంది, వాళ్ళు కొంతమంది ఇప్పటికీ మంత్రి yarlagadda venkat rao గారు అని అనుకుంటున్నారు చాలా మంది.
అంటే ప్రజలు ఆశావాదులండి వాళ్ళు.
సో నేను అడుగుతున్న ఆశావాదిగా
రెండు, ఇంకోటి చంద్రబాబు నాయుడు గారు కూడా బహిరంగ సభలో చెప్పారు, ఎన్నికల క్యాంపెయిన్ రోజు చెప్పారు, ఇక్కడ ఒక సైకో మీద పోటీ పనిచేస్తున్నాడు, కష్టపడి కేడర్ని కాపాడాడు, సముచిత స్థానం కల్పిస్తాను. అందుకని కాన్స్టిట్యున్సీలో వాళ్ళందరూ అలా అనుకుంటాం కొంచెం ఎక్కువగా ఉంటుంది. అప్పుడు మొన్న క్యాబినెట్, ఫస్ట్ టైం క్యాబినెట్ అప్పుడు కూడా వాళ్ళు అది ఊహించారు, ఊహించి రాలేదని బాగా అప్సెట్ అన్నట్టున్నారు.
అప్సెట్ అవ్వలేదు, కొంచెం టీడీపీ పైన కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటారు కదండి మన పార్టీ అని చెప్పి. సో మన వాళ్ళు మనకి ఇవ్వనప్పుడు కొంచెం ఏంటి ఇంకా ఎంతసేపు అని ఎదురు చూస్తూ ఉంటారు. సో నేను ఖచ్చితంగా మీరు ఈ టెన్యూర్లో మంత్రి అయిన తర్వాత మంత్రి గారు అని పిలిచే స్కోప్ వస్తుంటారా ఈ టెన్యూర్లో?
దేవుడు రాసి పెట్టున్నా మీరు పిలుస్తారు, చంద్రబాబు నాయుడు గారు అనుకున్నా పిలుస్తారు, లోకేష్ బాబు అనుకున్నా పిలుస్తారు.
మీరు గట్టిగా అనుకుంటున్నారా?
మీడియాతో ప్రాబ్లం ఏంటంటే అండి, టీచర్కి ఆన్సర్ తెలియకపోయినా స్టూడెంట్ క్వశ్చన్ అడగవచ్చు.
మీరు
ఏదైనా క్వశ్చన్ అడిగితే ఆన్సర్ తెలియలేదు అనుకోండి,
మా పెద్ద, అందుకే అడుగుతున్నాను నేను మిమ్మల్ని,
as a voter, as a Gannavaram అమ్మాయిగా అడుగుతున్నారా?
అమ్మాయిగా అడుగుతున్నాను.
Hope for the best. దేవుడు ఏం రాసి పెట్టున్నాడో చూద్దాం.
అయితే అవుతారు ఖచ్చితంగా, అయితే అవుతారు, ఫింగర్స్ క్రాస్డ్.
చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటే ఆయన సహచరుడు అవటం ఏముంటుంది, ఆయన కోరుకోవాలి అది.